సో గైస్, ఇప్పుడైతే గెట్ ఎక్కినాను చెరువులో నుంచి. ఇదిగోండి, ఇవైతే పడి ఉన్నాయి కోలాసులు. కోలాసు ఉన్నాయి, ఆడ బేర్తులు ఉన్నాయి చూడండి. ఇవి బేర్తులు, ఇవి ఆడ బేర్తులు, అవి బేర్తులు, ఇవి బేర్తులు. కోలాసులు కానీ చూడండి, ఇవైతే పడి ఉన్నాయి.
హలో నమస్తే అండి, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ అయితే చేపలకైతే వచ్చినానండి చెరువుకే, అదే కోలాసల చెరువుకి అయితే వచ్చినాను. ఈరోజు అయితే కొద్దిగా లాంగ్ పోదాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే కొద్దిగా బొమ్మడాయిలు తగలచ్చు, మొన్న అయితే కన్నా కొద్దిగా తక్కువ ఉన్నాయి. ఈరోజు వెళ్ళి చూస్తాను ఏం చేపలు పడతాయి, ఏమో ఎంత కమ్మినానని చెప్పి తెల్లారితే వీడియోలో అయితే కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మీరైతే ఒక లైక్ కొట్టి కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గైస్, ఇప్పుడైతే గెట్ ఎక్కినాను చెరువులో నుంచి. ఇదిగోండి, ఇవైతే పడి ఉన్నాయి కోలాసులు. కోలాసు ఉన్నాయి, ఆడ బేర్తులు ఉన్నాయి చూడండి. ఇవి బేర్తులు, ఇవి ఆడ బేర్తులు, అవి బేర్తులు, ఇవి బేర్తులు. కోలాసులు కానీ చూడండి, ఇవైతే పడి ఉన్నాయి. ఓ రెండు రోజులు అయితే కానీ ఈజీగా వస్తాయండి ఇవైతే. తెల్లారితో చూస్తాను ఏం చేపలు పడతాయి ఏమని అయితే. ఫ్రెష్గా ఉన్నాయండి. అత పోయి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, ఎందుకంటే తెల్లారేంత వరకు ఉండి చెడిపోతాయి అందువల్ల.
The next day.
So guys, ఇప్పుడైతే తెల్లారుతుంది, వాళ్ళ కాడికైతే వచ్చినాను చూడండి. స్టార్టింగ్ వాళ్ళ కోలాసులు కోలాసులు అండి, కోలాసులు అయితే పడి ఉన్నాయి. ఏంటిదే వరుసగా నాలుగు ఉన్నాయి, అట్లే ఆగిపోయినాయి. వరుసగా అయితే నాలుగు ఉన్నాయి. రెడీ దూకి వెళ్ళిపోయింది గాయస్ అది, కానీ మళ్ళీ వచ్చి వాళ్ళనే పడి దూరం వెళ్ళిపోతూ ఉన్నాయి. వీటి ఇంత సన్న కండలో కానీ దూరం వెళ్ళిపోతూ ఉన్నాయి గాయస్ ఇవే. ఇదిగోండి ఇక్కడ బతికే ఉన్నాయి చూడండి. పైనే పడతాయి, పైనే వాళ్ళంతా వాళ్ళు ఖాళీ, కిందంతా ఖాళీ, కింద ఏముండవు, పైనే పడతాయి. అనవసరంగా ఇంత లోతుల్లో కట్టడం. కోలాసులకైతే కన్నా పడే. అరే ఇది దూరం వెళ్ళిపోయింది, చిన్నపిల్ల ఇది దూరం వెళ్ళిపోతుంది గాయస్ ఇది అయితే కన్నా. ఇది కోలాసులు జత డబుల్స్ డబుల్స్ ఉన్నాయి ఇక్కడ. చందమామ birds guys, my favourite birds ఇది చందమామ బేర్స్, మంచి డిమాండ్ దీనికి. ఇక్కడ డబుల్స్ ఉన్నాయి చూడండి చందమామ బేర్స్లే. కోలాస్ ఇలా ఉన్నాయి చూడండి కోలాసులు. మూడు నాలుగు ఐదు ఆరు, ఒకే తాను ఆరు ఏడు చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు. ఇక్కడ వరుసగా పడి ఉన్నాయి. పడితే ఒకే తాను పడుతుండే సైగానే చూడండి. ఇదంతా ఉన్నాయి మళ్ళీ ఆ పక్కంతా కానీ పల్లా, మళ్ళీ ఈ పక్క చూడు ఒకే తాను ఎన్ని పడి ఉన్నాయి. కోలా కోలాసలు అయితే పడి ఉన్నాయి గాయస్. ఈ పక్క మళ్ళీ ఖాళీ. అరే వీటమ్మ జీవితం. పడితే పడండి, లేకపోతే నడిచిపోతాయి అట్లే. ఈ పక్కంతా లేవు మళ్ళీ ఏడో ఒకటి. ఇంకేం లేవు బొమ్మడాయిలు. ఇవేమి బొమ్మడాయిలు పడాలి. మెట్టకు కదనే వచ్చింది. కోలాసలు ఉన్నాయి మంచి ఐటమ్. కోలాసలు బతికే ఉన్నాయి గాయస్. ఇంత బాగా బతుకుంటాయి కదా. ఇప్పుడు వల్ల గుట్టుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జనాభా వచ్చి అది చచ్చిపోయిందని చెప్పి పదే పదే ఒత్తి ఒత్తి చూస్తారు చూడు. అప్పుడే ఆడే కోపాలు వస్తాయి. వాళ్ళు చెప్తే నమ్మరు. ఐస్ షాపులు అయితే కన్నా అప్పుడు తీసుకుంటారు, బాగా నమ్ముతారు. ఫ్రెష్ షాప్ తీసుకున్నాం అనుకో జనాభా నమ్మరు. చెడిపోయిండాయి, బాగలేదు, ఎప్పుడో పడినాయి అది ఇది అంటారు. బొమ్మడాయిలు ఏ బొమ్మడాయి అంటాను ఒకటి కనిపించింది, చిన్న బొమ్మడాయి. సో ఈ బొమ్మడాయిలు పడతాయని ఆశ పెట్టుకున్నాను. ఎందుకంటే ఆకుపైన ఉంది ఇవాళ, దానివల్ల అయితే బొమ్మడాయిలు పడవు. ఆకు లేని తావునైతే బొమ్మడాయి పడతాయి గాస్. ఆ పక్క లాస్ట్లో అయితే వదులున్నాను, ఆ పక్క అయితే ఆకు ఏమి లేదు. అక్కడ ఏమైనా ఉంటే ఉండొచ్చు బొమ్మడాయి. ఆ పక్క పోయిన తర్వాత అయితే వీడియో తీసి చూపిస్తాను. ఇదిగోండి ఈ రెండే కోలాసు ఉన్నాయి చూడండి. ఇది ముక్కు పెద్ద కోలాసు. ఇదైతే కనుక ఇది బతుకున్నా కానీ చెడిపోయినట్టే ఉంటుంది, మెత్తగా ఉంటుంది గాయస్, మరీ మెత్తగా. ఇది కడుపు అయితే మరీ మెత్తగా ఉంటుంది. ఎవరైనా చూస్తే చెడిపోయింది అనుకుంటారు కానీ బతుకే ఉండదు, మరీ గలీజ్గా అయిపోతుంది ఇదైతే కన్నా. ఓకే గాయస్, లాస్ట్కి పోయిన తర్వాత చూపిస్తాను. ఇవైతే కోలాసులు ఆడో ఒకటి పడి ఉన్నాయి, కానీ లేవు. బాయ్. ఇక్కడైతే మొగ కోలాసులు ఉండవు చూడండి, అదే ఇంతకుముందు చెప్పినాను చూడండి. దీని ముళ్ళు అయితే భలే పదునుగా ఉంటుంది, జాగ్రత్తగా తీయాలి. ఇది మెత్తగా ఉంది గాయస్, చేప అయితే బతికే ఉంది. ఎక్కువ పెద్ద సైజులో, ఇది కొద్ది పెద్ద వల. ఈ వల దీని కింద
బొమ్మడాయి బొమ్మడాయి గైస్, బొమ్మడాయి పక్కనే ఇంకొకటి, ఇది పక్కి పక్కి పక్కన ఇంకొక బొమ్మడాయి, ఇక్కడ ఒక బొమ్మడాయి గైస్. కోలాసులు బొమ్మడాయి, బొమ్మడాయిలు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. కోలాసు ఏడబడి ఉన్నాయి కోలాసులు, ఈ సైడ్ కానీ ఉన్నాయి. బొమ్మడాయిల వాళ్ళకైతే ఇంకా పోవాలి ముందర, నాలుగైదు వాళ్ళ అవతల వదిలి ఉన్నాను. పోయే దారుల్లో అయితే కానీ కోలాసులు ఉన్నాయి అక్కడక్కడ. కోలాసులే కోలాసు, చందమామ బేర్స్, ఆ తెల్లగా కనిపిస్తుంది చందమామ బేర్స్ గైస్. చలి అయితే చంపేస్తూ ఉంటుంది గైస్. పొగ మంచు అయితే అటు భయంకరంగా ఉంది. నాలుగు ఉన్నాయి ఒకే మూడో నాలుగో ఉన్నాయి కోలాసులు. కోలాసులు కింద అయితే ఒక బొమ్మడై ఉన్నట్టుంది. బొమ్మడై బొమ్మిడాయి ఏడొక బొమ్మిడాయి పడండి. ఆ బొమ్మడాయిలు పడినా కానీ ఒక్కరో డబ్బులు వస్తుంది. బొమ్మడాయిలు అయితే కనుక కొద్దిగా డబ్బు అయితే కలిసి వస్తుంది గైస్ మనకి. చందమామ బేడ్స్లో కనబడి ఉన్నాయి ఆడాడ. ఓకే, లేట్ అవుతుంది, వాళ్ళు కుట్టుకొని రావాలి గైస్. క్యాంప్ వీడియో అయితే ఆపేస్తా ఉంటా. బాయ్.
సో గైస్, కోలాసులు అయితే పక్కన వచ్చి ఉన్నాయండి. బొమ్మడాయిలు అయితే కొద్దిగా తక్కువ ఈరోజు. ఇదిగోండి, ఈ గెండి పిక్కలు అయితే మా మామ వాళ్ళు ఇవి పక్కన ఉండేవి అన్ని కోలాసులు బొమ్మడాయిల వరకే అండి మనకి. ఇదిగోండి, అక్కడ ఐదు ఒడ్లు అయితే పెట్టినాను. ఈ గెండి పిక్కలు ఇవన్నీ మా మామ వాళ్ళవి. కోలాసులు అయితే ఒక పది ఓట్లు దాకా ఉంటాయి మొత్తంతో, దీంట్లో కానీ ఉన్నాయండి. అలాగే చూడండి, ఇవైతే కోలాసులు పడి ఉండేది. సండే అండి ఈరోజు మా మార్కెట్లో జనాభా అయితే చూడండి ఎంతమంది ఉండారో. ఫుల్గా వచ్చేస్తారు సండే అయితే మన ఏరియాకి, మొత్తం ఫుల్ అయిపోతుంది. ఎన్టీఆర్ నగర్ శ్రీకాళహస్తి అండి మన ఏరియాలో.